ఇక్కడికి వచ్చేసినటువంటి నా భక్తులందరికీ నా మనస్పూర్వక ఆశీర్వాదాలు. మీ యొక్క కోరికలు విన్నవించుకోండి. నా దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరిని నేను చెప్పేది కోరికతో రండి, కోరిక నెరవేరుస్తాను. ఒక తలంపుతో రండి, ఆ తలంపు తీరుస్తాను. మీ బాధలు నా మీద వేయండి, నేను మోస్తాను. మీ బరువులు నాకు ఇవ్వండి, నేను పట్టుకుంటాను అని చెప్తూనే ఉంటా. నా ఏకాదశ సూత్రాలు పాటించండి. అందులో ప్రతి ఒక్కటి ఆణిముత్యాలు. మీరు అందులో ఎన్ని అలవర్చుకుంటే అన్ని సోపానాల కింద లెక్క. మోక్షానికి సోపానాలు ఏకాదశ సూత్రాలు. సచ్చరిత్రని చదవండి, చదివింది అందరికీ చెప్పండి, దాంట్లో సారాంశాన్ని గ్రహించండి. అదే నా విన్నపం. నా భక్తులను నేను కోరేది ఒకటే, ఎప్పుడు శ్రద్ధ, మళ్ళీ నిదానము, ఈ రెండు పాటించండి. మీరు శ్రద్ధ సబూరి అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. సేవలో తరించండి, షిరిడీకి రండి, నా ఆశీర్వాదం తీసుకోండి. సాయిరాం.
అలాగే బాబా, కొన్ని సంవత్సరాల నుంచి వంటశాలలో వంటలు చేస్తున్న భక్తులు, సేవాదళ సభ్యులు కూడా ఆశీర్వదించండి బాబా.
తప్పకుండా ఈ మధుసాయి చేసే కార్యక్రమాల్లో సర్వీస్ చేసేటువంటి ప్రతి భక్తుణ్ణి, ప్రతి సహకరించేటువంటి ప్రతి మనిషికి నా కరుణా కటాక్షాలు ఎప్పుడూ ఉంటాయి. వారికి చేదోడు వాదోడుగా నేను ఉంటాను. ఎప్పుడు ఏ బాధ కలిగినా, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నా విభూతిని ఒక్క నోట్లో వేసుకొని సాయి అనండి. నేను ఎక్కడున్నా మీకు పలికి మీ వెంట ఉండి సాయం చేస్తాను. ఆ ఒక్క పదం చాలు నాకు. సాయి అంటే చాలు. ఎక్కడున్నా మీ మొద ఆలకిస్తాను. నిద్రలో ఉన్నా, మెలకువలో ఉన్నా, ఏ విధంగా ఉన్నా కానీ నా భక్తుల యొక్క బాధలని, నా భక్తుల యొక్క పిలుపుని నేను విని ఆరాధించేటువంటి వాడిని నేను.
నా నివాసం నీవే మాయిల దైవం, నీవే మాయిల దైవం. నీ చరణాలలో నా నివాసం, నీవే మాయిల దైవం, నీవే మాయిల దైవం, నా మదిలో నీవే సాయి, నా మదిలో నీవే సాయి, అందరిలో నీవే సాయి, వీరందరిలో నీవే సాయి. షిరిడీపురికి నీ షిరిడీపురికి మము రప్పించుకో, జన్మ జన్మల బంధం సాయి అనుబంధం, జన్మ జన్మల బంధం సాయి అనుబంధం. లోకమంతా సాయి, ఈ లోకమంతా చీకటిమయము, ఈ లోకమంతా చీకటిమయము, నీవే జ్యోతి స్వరూపం, నీవే జ్యోతి స్వరూపం.
నీ చరణాలలో నా నివాసం, నీవే మాయిల దైవం, నీవే మాయిల దైవం.
నీ చరణాలలో బైబిల్లో నీవే సాయి, ఖురానులో నీవే సాయి, భగవద్గీతలో నీవే నీవే, సాయి సచ్చరిత్రలో, ఈ సాయి సచ్చరిత్రలో నీవే నీవే,
సాయి సచరిత్రలో నీవే నీవే,
షిరిడిపురీశ్వర స్వామి నీవే అంతర్యామి.
షిరిడిపురీశ్వర స్వామి నీవే అంతర్యామి.
సాయి ఓ సాయి నీవే నన్ను, సాయి నీవే నన్ను చేరదీసిన చేరదీసిన, ఎందుకు నాకి లోకం ఎందుకు నాకి లోకం,
బాబా,
సాయి.
ఎందుకు ఈ లోకం? బాబా చెంతనుంటే ఈ లోకం ఎందుకు సాయి, ఎందుకు ఇదంతా పిచ్చి లోకం, ఎందుకు నాకి లోకం?
ఎందుకు నాకీ లోకం, నీ చరణాలలో నా నివాసం, నీవే మాయిల దైవం, నీవే మాయిల దైవం.
నీ చరణ నీ చరణాలలో నా నివాసం, నీవే మాయిల దైవం, నీవే మాయిల దైవం.
నా యజమానివి నీవే సాయి, నా యజమానివి నీవే సాయి,
నా యజమానివి నీవే సాయి,
నీ సేవకుడను నేనే సాయి,
నీ సేవకుడను నేనే సాయి,
నీ సేవకుడను నేనే సాయి,
నీ సేవకుడను నేనే సాయి.
నీవే రాజువు, నీవే ఫకీరువు,
నీవే రాజు, నీవే ఫకీరు,
నీవే రాజువు, రాజాది రాజువు,
నీవే రాజు, రాజాది రాజు,
నీవేలే మా దాత, జగతికి భాగ్య విధాత,
నీవేలే మా దాత, జగతికి భాగ్య విధాత.
నీవేలే మా దాత, జగతికి భాగ్య విధాత,
నీవేలే మా దాత, జగతికి భాగ్య విధాత.
సాయి భక్తులు, ఈ సాయి భక్తులు,
సాయి భక్తులు,
ఈ సాయి భక్తులు,
ఈ సాయి భక్తులు,
నిరతము పాడే,
నిరతము పాడే,
నిరతము పాడే,
నిరతము పాడే.
సాయి నీ దివ్య గానం, సాయి నీ దివ్య గానం,
సాయి నీ దివ్యగానం, సాయి నీ దివ్యగానం, నీ దివ్యగానం, సాయి నీ దివ్యగానం.
సాయి నీ నీ చరణాలలో నా నివాసం,
నీ చరణాలలో నా నివాసం.
సాయి నీ చరణాలలో నా నివాసం,
నీ చరణాలలో నా నివాసం.
నీవే మాయిల దైవము, నీవే మాయిల దైవం,
నీవే మాయిల దైవం, నీవే మాయిల దైవం.
నీ చరణాలలో సాయి, నీ చరణాలలో నా నివాసం, నీవే మాయిల దైవం, నీవే మాయిల దైవం.
ఆయన నీ ఆక్రందన నేను విన్నాను. నీ ద్వారా ఎంతమంది పునీతులు కావాలో, ఎంతమంది నా దగ్గరికి రావాలో, నువ్వు ఎన్ని సేవలు చేయాలో, అప్పుడే నువ్వు ఇది వైరాగ్యం పొందేట. నువ్వు ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని దేశాలు తిరిగి నీ సందేశాలు, నీ సూక్తులు, నీ సత్సంగాలు నెరవేర్చాలో, నీకు ఆ కరుణ ఎప్పుడు ఉంటుంది నీ మీద. సాయిరామ్, నీ కుటుంబమే, నేను చెప్పాను కదా, ఈ కుటుంబమే సాయి కుటుంబం, ఆ బిడ్డలే రత్నాలు, నీ మందిరానికి సోపానాలు. కాబట్టి నీ ద్వారా ఎన్ని జరగాలో, ఎంతమంది షిరిడీకి రావాలో, ఎంతమంది పరిపక్వం ఉండాలో సాయి తత్వంలో అందరూ గమనించండి. సాయి దర్బార్ మందిరం అంటే సాక్షాత్తు షిర్డీ మందిరం, షిర్డీ సాయి మందిరం, సాయి దర్బార్ మందిరం. దక్షిణ షిర్డీ, ఇది దక్షిణాదిలో ఉన్నటువంటి షిర్డీ మందిరం. ఇక్కడ ఎంతోమంది పునీతులయ్యారు, ఎంతో గొప్పవారు అయ్యారు, ఎంతోమంది ఎన్నెన్నో విషయాల్లో రాణించారు. అటువంటి మధుసాయిని మీరు సదా ఆశీర్వదించి వారి పనుల్లో ప్రతి దాంట్లో ప్రోత్సాహం ఇచ్చి మీరు అన్నదాన కార్యక్రమంలో తోడ్పడాలి, భజన కార్యక్రమాలు, నామ సంకీర్తనలు ఎన్నెన్నో చేసి వేలాది మంది భక్తుల్ని నా దగ్గరికి వచ్చేటట్టు చేసేటువంటి మధుసాయికి ఒకసారి అందరూ కర్తధ్వనులు చేయండి.
విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ.
విఠల పాండురంగ విఠల పాండు విఠల పాండురంగ పాండురంగ
విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ
హే విఠల హే పండరిరాయ.
విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండు విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండు విఠల పాండురంగ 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 విఠల పాండు విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండు విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండు విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి సాయినాథుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి సాయినాథుడు ఎక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి సాయినాథుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి సాయినాథుడు ఎక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి
బంగారు పల్లకి బంగారు పల్లకి సాయినాథుడు ఎక్కినాడు బంగారు పల్లకి. ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి.
సాయినాథుడెక్కినాడు అందాల పల్లకి.
పల్లకి బంగారు పల్లకి సాయినాథుడు ఎక్కినాడు బంగారు పల్లకి.
పల్లకి బంగారు పల్లకి సాయినాథుడెక్కినాడు అందాల పల్లకి.
పల్లకి బంగారు పల్లకి సాయినాథుడు ఎక్కినాడు బంగారు పల్లకి.
వెంకయ్య స్వామి, పండరి విఠలుడు, నరసింహస్వామి, అయ్యప్ప స్వామి, సమర్థ సద్గురు, మల్లెపూల పల్లకి బంగారు పల్లకి సాయినాథుడు ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి సాయినాథుడు ఎక్కినాడు అందాల పల్లకి. సాయినాథుడు ఎక్కినాడు అందాల పల్లకి. రాజరాజు, యోగిరాజు, మహారాజు, సద్గురు సామ్రాట్, దేవాదిదేవుడు, సాయి మాత, సాయి అమ్మ, సాయి అమ్మ, సాయి మాత. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి సాయినాథుడు ఎక్కినాడు అందాల పల్లకి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయి దర్బార్ మహారాజ్ కి, మనందరి చేత నృత్యం చేయించిన సాయినాథ్ మహారాజ్ కి.